వాచ్ ముందుగా ఒక పది సార్లు ఫోన్ చేసి వాళ్ళని పిలిపించుకొని గాంధీభవన్లో కూర్చోబెట్టుకొని మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం అది చేస్తాం ఇది చేస్తామని నమ్మవలికి యాత్రలు చేయించుకొని తీరా అధికారానికి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళను విస్మరించడం చాలా దురదృష్టకరం ఇచ్చిన హామీల గురించి మా సమస్యల గురించి విన్నవించుకోవడానికి మేము గాంధీ కు వస్తున్నామని చెప్పి నిరుద్యోగులు గాంధేయ మార్గంలో ఈరోజు గాంధీ భవన్ వైపు వెళ్తూ ఉంటే గేట్ల దగ్గర దొరకబట్టుకొని ఈరోజు గొరగొర గుంజుకుంటూ పోయి ఈడ్చుకుంటా పోయి ఈరోజు జీవులు ఎక్కించి వ్యాన్లు ఎక్కించి వాళ్ళను ఏదో సంఘ విద్రోహ శక్తుల్లాగా వాళ్ళను ట్రీట్ చేయడము వాళ్ళను అరెస్ట్ చేయడము అక్రమ కేసులు పెట్టడము ఇది చాలా దుర్మార్గం దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది కుండ బగులతో పగిలింది కానీ బుద్ధి ఏందో తెలిసిపోయింది ఆ రోజు నిరుద్యోగ సమస్యను మేము పరిష్కారం చేస్తామని అనేక సందర్భాల్లో అనేక సభల్లో అనేక సమావేశాల్లో చెప్పి ఈరోజు వాస్తవమే వాళ్ళు ఆ నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసిండవు ఎక్కడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసి రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగాలు రాగానే అసలు ఉద్యోగ నిరుద్యోగులను ఈరోజు గాలికి వదిలేసింది వాళ్ళు చేసిన తప్పేంది మీ పార్టీకి ప్రచారం చేయడమే తప్ప మీ కరపత్రాలను పంచడమే తప్ప మీ యాత్రలకు ప్లానింగ్ చేయడమే తప్ప ఏం తప్పు చేసిందని చెప్పి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసిండో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ రోజు మీరు రెండు లక్షల ఉద్యోగాలు అన్నది వాస్తవమా కాదా ఈరోజు రెండు లక్షల ఉద్యోగాల సంగతి ఏంది అని అడిగితే ఒక మంత్రి నలభై వేల ఉద్యోగాలు ఇచ్చినమంటాడు ఇంకో మంత్రి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామంటాడు ముఖ్యమంత్రి గారు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామంటాడు ఇక పిసిసి అధ్యక్షులు ఆయన నేనేమన్నా తక్కువన అరే మంత్రులంతా ఇంత చెప్పి నేను కూడా చెప్పాలి కదా అని ఆయన పదివేలు యాడ్ చేసి ఆయన డెబ్బై వేలు చెప్పాడు ఒక వేలం పాటలాగా నలభై వేలు ఇచ్చినాం యాభై వేలు ఇచ్చినాం అరవై వేలు ఇచ్చినాం డెబ్బై వేలు ఇచ్చినాము మీడియా ముందు వేలం పాట మీడియా వెనుక సర్కారి వారి పాట సర్కారి వారి పాట సర్కారి వారి కోట కొనసాగుతున్నది కానీ నిజంగా ఉద్యోగాలు మాత్రం ఇవ్వడం లేదు మీరు ఈ మీ వాటా కోసమో పాట కోసమో ఉద్యోగాలకు దొంగముచ్చట్లు ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు దొంగముచ్చట్లు చెప్తే ఈరోజు నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు కేసీఆర్ గారు నోటిఫికేషన్లు వేస్తే వారి ప్రభుత్వ హయాంలో పరీక్షలు నిర్వహిస్తే ఫలితాలు ఇస్తే కోడు వల్ల ఆ రోజు ఉద్యోగాలు ఇవ్వకపోతే ఆ ఉద్యోగాలు కూడా మేమే ఇచ్చినామంటాడు మొత్తం ఇచ్చిందే మీరు పదకొండు వేలు కానీ మేము యాభై వేలు ఇచ్చినాం అరవై వేలు ఇచ్చినాం డెబ్బై వేలు ఇచ్చినాం అని చెప్పి ఈరోజు మాట్లాడడం ఏతిందో నిజంగా విడ్డూరంగా ఉంది ఆవు ఎక్కడ గడితేంది మా దొట్ల ఇంత చాలు అని అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ మంది పెళ్లిళ్ళలకు మంగళారుతి పట్టమంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ నెంబర్ వన్ ఆయన సిగ్గుండాలా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్ నువ్వు యాడ్ చేసుకోవడానికి కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలా నిరుద్యోగులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీరు పేడ్ ఆర్టిస్టులు అంటే మీరు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసిండ అంటే మీరు కూడా పే వాళ్ళకు చెప్పండి మరి ఎంత ఇచ్చిండ్రు ఎన్ని డబ్బులు ఇస్తే ఆ నిరుద్యోగులు మీకు ప్రచారం చేసిండో చెప్పాలి ఎన్ని డబ్బులు ఇస్తే ఆ నిరుద్యోగులు మీకోసం యాత్ర చేసిండో చెప్పాలి చాలా దృష్టకరమైన రోజు ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ పేడ్ ఆర్టిస్టులు లేదా ఇంకో పార్టీ పేడ్ ఆర్టిస్టులు ఈరోజు మీ ప్రభుత్వం మీద ఉద్యమిస్తున్నటువంటి ఈ నిరుద్యోగ మిత్రులు పేడ్ ఆర్టిస్టులు కాదు పబ్లిక్ యాక్టివిస్ట్ వాళ్ళు పబ్లిక్ కోసం యాక్టివిజం చేస్తున్నటువంటి మిత్రులు వాళ్ళు ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజు కూడా ఉద్యోగాల గురించి ప్రశ్నించిందు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజు కూడా వాళ్ళు ఉద్యోగాల గురించి ప్రశ్నిస్తూ ఉన్నారు ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా నిజంగా వాళ్ళు పేడ్ ఆర్టిస్టులు అయితే చలో ప్రభుత్వం మీదే కదా ఎంక్వైరీ పెట్టండి ఎవరు ఎవరికి ఇంత ఇచ్చిలో బయట పెట్టండి అది చేత కాదు కేవలం ఒట్టిగానే ఒక డైలాగు పేడ్ ఆర్టిస్టులు ఈరోజు అసలు మీరెంత సంపాదిస్తున్నారు మీ అకౌంట్లు వాళ్ళ అకౌంట్లు ప్రజల ముందు పెడితే ఎవరు నిజంగా పేడ్ ఆర్టిస్ట్ పేడ్ ఆర్టిస్టులు తేలిపోతుంది ఆస్తుల సంపాదన మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈరోజు దాంట్లో ఒక పావుల వంతు ఈ నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయాలనే దాని మీద ఉంటే ఈ నిరుద్యోగులు ఈరోజు సంతోషంగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు నిరుద్యోగ సమస్య పరిష్కారం అయ్యాలి కానీ ఈరోజు ఎంతసేపు మీకు పర్సంటేజ్ల మీద యావ కదా ఈరోజు కాంట్రాక్టర్ల బిల్లులలో పర్సంటేజ్లు రిటైర్మెంట్ బెనిఫిట్స్లో పర్సంటేజ్లు పథకాలు అందాలంటే పర్సంటేజ్లు మన సిగ్గు లేకుండా మాది ప్రజాపాలన ప్రజాపాలన కాదు పర్సంటేజ్ల పాలన కొనసాగుతూ ఉన్నది కేవలం విట్టునే కాదు ఉద్యోగాల్లో కూడా గ్రూప్ పన్మిషన్లో ఏం జరిగింది డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో ఏం జరిగింది అవకతవకలు జరిగినాయి గందరగోళానికి గురైనవి అన్నీ కూడా ఏదో గోల్మాల్ అయింది అని చెప్పి మేము ఆరోపణ చేస్తే కూడా ఇప్పటి వరకు సమాధానం లేదు ప్రభుత్వం నుండి ఎందుకు సమాధానం లేదని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కమిటీ అనుకున్నాం మేము కానీ డిఎస్సి అంటే ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెలక్షన్ కమిటీ అయిపోయింది డిక్టేటర్ సెలక్షన్ కమిటీ అయిపోయింది డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో అవకతవకలు జరిగినాయి దీని మీద ఎంక్వైరీ వేయండి అసలైనటువంటి క్రీడాకారులకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి ఈరోజు నెత్తినోరు మొత్తుకుంటా ఉంటే నిరుద్యోగులు మూడు సార్లు సర్టిఫికెట్లు వెరిఫై చేసి పది నెలలుగా కావస్తా ఉన్నా కూడా ఇప్పటివరకు ఎంక్వైరీలో ఏం తెలియదో కూడా తెలియదు తెలియదు ఇంత దుర్మార్గం గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినాయని చెప్పి మేము ఆరోపణలు చేసిన తర్వాత ఈరోజు కోర్టులో ఉన్నది కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఒక్క సమాధానం కూడా లేదు గురుకుల గురుకుల సీట్లు అమ్ముకుంటున్నారు ఇది వాస్తవం కాదని నేను అడుగుతా ఉన్నా ఇంకా మళ్ళీ మీరు వచ్చి నిరుద్యోగ మిత్రులను ఉద్యమకారులను పట్టుకొని ఈరోజు పేడ్ ఆర్టిస్టులు వాళ్ళ కోసం పనిచేస్తున్నారు వీళ్ళ కోసం పనిచేస్తున్నారని మాట్లాడము నిజంగా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను పాపం వాళ్ళు విద్యార్థులు కదా నిరుద్యోగులు కదా లాఠీ దెబ్బలు తింటున్నారు అక్రమ కేసులు వాళ్ళ మీద బనాయిస్తున్నారు వాళ్ళు స్టేషన్లలో పోతున్నారు జైలు పోతున్నారు అని చెప్పి ఎవరో ఒకరు విలేకరు అసలు మీడియా వాళ్ళు కావచ్చు లేకపోతే డిజిటల్ మీడియా వాళ్ళు కావచ్చు ఎవరైనా వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకుంటే వాళ్ళు నకిలీ జర్నలిస్టులు వాళ్ళు అసలు జర్నలిస్టులు కానే కాదు వాళ్ళు ఎంఏ జర్నలిజం చేసిందా బిఏ జర్నలిజం చేసిందా అని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం ఏదైతుందో ఇది చాలా దుర్మార్గం అసలు ముఖ్యమంత్రికి ఏం సంబంధం ఎవరు అసలు జర్నలిస్టు ఎవరు ఫేక్ జర్నలిస్టు ఎవరు డిజిటల్ జర్నలిస్ట్ అని ముద్ర వేయడానికి అసలు ముఖ్యమంత్రికి ఏం సంబంధం అని నేను ప్రతి పౌరుడు ఒక జర్నలిస్టే దానికి జర్నలిజం చేయాల్సినటువంటి అవసరం లేదు ఎందుకు డిజిటల్ మీడియా మీద ఇంత ఇంత అక్కసు అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కవర్ కానీ కొన్ని ఉదాహరణకు నిరుద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కొంత ఒత్తిడి వల్ల ఎంతైతే కవర్ కావాలి అంత కవర్ కావడం లేదు కాబట్టి డిజిటల్ మీడియా వాళ్ళని వాళ్ళని పిలిచి వాళ్ళ డిబేట్లు పెట్టి ఇంటర్వ్యూలు పెట్టి వాళ్ళ సమస్యలు ఏందో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద అక్కసు వెళ్ళగక్కేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు ఎవరైనా ప్రెస్ క్లబ్ పోయి మాట్లాడితే అక్కడ ఏమంటాడు కంట్రీ క్లబ్ పబ్బు అని మాట్లాడతారు అంటే ప్రెస్ అంటే కనీస గౌరవం లేదు అసలు ఇంత జరిగితే దృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఏ ఒక్క సీనియర్ జర్నలిస్ట్ కూడా ఒక ప్రెస్ క్లబ్ను పబ్ అయినా అని చెప్పి ఈరోజు వరకు ప్రశ్నించారు చాలా దుర్మార్గం ఇది చాలా దృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను ఆ రోజేమో నిరుద్యోగ మిత్రులందరూ మీకు దేవుళ్ళు దేవుళ్ళతో సమానం ఒక్కొక్కరిని పిలిచి మీ పక్కన కూర్చోబెట్టుకొని గౌరవించి వాళ్ళు కిరీటాలు పెట్టేటువంటి ప్రయత్నం చేసిండ్రు ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తే మాత్రం ఈరోజు వాళ్ళు దయ్యాల కనబడుతూ ఉన్నారు ఆ రోజు దేవుళ్ళు అయిపోయాళ్ళు ఈరోజు దయ్యాలు అయిపోయాను దేనికోసం అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఇక జాబ్ క్యాలెండర్ అయితే అది ఒక పెద్ద జోక్ అయిపోయింది జాబ్ క్యాలెండర్ ఆ క్యాలెండర్లో కేవలం పండుగలు పబ్బాలు పంచాంగాలే ఉంటాయి తప్ప జాబులు మాత్రం ఉన్నాయి ఒక్క జాబ్ అంటే ఒక్క జాబ్ నోటిఫికేషన్ కూడా ఈరోజు సరిగ్గా వేయడం లేదు నాకు తెలిసి దేశంలో ఏ ఒక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఇంత దారుణమైనటువంటి ఒక జాబ్ క్యాలెండర్ విడుదల అని చెప్పి నేను అనుకోవడం లేదు అలా ఎన్ని జాబులు ఇస్తారనేది చెప్పారు పోనీ జాబులు ఎప్పుడు ఇస్తారనేది చెప్పరు మరి అలాంటప్పుడు అది జాబ్ క్యాలెండర్ ఎట్లయితుందో ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది నిండు శాసనసభలో నిండు శాసనసభలో ఆ రోజు బట్టి విక్రమార్గ గారు జాబ్ క్యాలెండర్ను ప్రవేశపెట్టాడు కేటీఆర్ గారు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఆ జాబ్ క్యాలెండర్ మీద ఎంత చర్చకు పట్టుబట్టినా ఆ రోజు చర్చకు అవకాశం ఇవ్వకుండా ఏదో తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రంగా జాబ్ క్యాలెండర్ అక్కడ ప్రవేశపెట్టి చేతులు దురుక్కున్నారు ఈరోజు జరిగింది ఏంది సంవత్సరం అయిపోయింది నిరుద్యోగులు ఆ జాబ్ క్యాలెండర్కు మొన్ననే ప్రథమ వర్ధంతి కూడా చేసింది వాస్తవానికి వర్ధంతి చేయాల్సింది జాబ్ క్యాలెండర్ కాదు ఈ ప్రభుత్వానికే వర్ధంతి చేయాల ప్రభుత్వం ఉన్నదా ప్రభుత్వం వచ్చిన రోజే చచ్చిపోయింది ఏ ఒక్క హామీ నెరవేర్చడం లేదు ప్రజా సమస్యను పట్టించుకోవడం లేదు కాబట్టి ప్రభుత్వం బతుకున్నదనేటువంటి విషయం కూడా ఎవరికి గుర్తు లేనటువంటి సందర్భంలో తప్పకుండా ప్రథమ వర్ధంతి సమ ప్రభుత్వానికే వేయాల జాబ్ క్యాలెండర్ కాదు రోజు ఎవరికి నమ్మకం లేదండి ప్రభుత్వం జాబ్లు ఇస్తాయనే నమ్మకం లేదు అందుకనే ఇన్ని రోజులు అశోక్ నగర్లో కానీ దిల్సు నగర్లో కానీ అక్కడ ఇరుకైనటువంటి గదుల్లో గాలి లేక అక్కడ వెళ్తురు లేక నానా ఇబ్బందులు పడుతూ హాస్టళ్లలో ఉంటూ ఆడ వచ్చిరాని తిండి తింటూ ఫీజులు కట్టలేక తల్లిదండ్రుల మీద భారం వేయలేక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థులు నిరుద్యోగులు ఈరోజు వాళ్ళ వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోయింది ఈ రేవంత్ రెడ్డి గారి మీద ఎవరికి నమ్మకం లేదు వాళ్ళ జాతీయ కాంగ్రెస్ పార్టీ కూడా నమ్మకం లేదు అందుకనే నటరాజన్ గారు ఈరోజు పాదయాత్రలు చేసి వారు నటరాజ తాండవం చేస్తున్నారు పాదయాత్రలు చేస్తే ముఖ్యమంత్రి గారైనా వేయాల లేదా పిసిసి అధ్యక్షులైనా వేయాలి కానీ ఏఐసిసి ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి నటరాజన్ గారు ఎందుకు నటరాజ తాండవం చేస్తున్నారు అంటే నీ మీద ఎవ్వనికి నమ్మకం లేదు కాబట్టి కనీసం ఈ పాదయాత్ర ద్వారానైనా కాంగ్రెస్ పార్టీ మీద కొంత నమ్మకాన్ని క్రియేట్ చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఇన్ఛార్జితో ఈరోజు పాదయాత్ర చేపిస్తున్నది ఇది వాస్తవం కాదా నేను అడుగుతా ఉన్నాను మరి ఇటువంటి నమ్మకం లేనటువంటి ముఖ్యమంత్రిని ఈ తెలంగాణ మీద ఎందుకు రుద్దుతున్నారో ఒకసారి జాతీయ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము ఇప్పటికైనా లోకల్ బాడీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేలోపు మీరు జాబ్ నోటిఫికేషన్స్ వేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము ఒకవేళ కనుక మీరు జాబ్ నోటిఫికేషన్స్ వేయకపోతే తప్పకుండా నోటిఫై చేసి మరి మిమ్మల్ని ఓడగొడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ఇప్పటికే సంవత్సరం కాలం పూర్తయిపోయింది అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఇప్పటికే వాళ్ళ వాళ్ళ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది మన హైకోర్టు కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది కానీ మీరు ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు ఇప్పటికైనా కనీసం ఈ నిరుద్యోగుల యొక్క విన్నపాన్ని ఆలోచించి వెంటనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాల్సిందా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ ఎంపీటీసీ జెడ్పీటీసీ మున్సిపల్ ఎన్నికల లోపే ఈ నిరుద్యోగ మిత్రులకు మీరు ప్రామిస్ చేసినటువంటి నిరుద్యోగ భృతి బ్యాలెన్స్ మొత్తం కూడా చెల్లించి ఎన్నికలకు పోవాల్సిందే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా జియో ఫార్టీ సిక్స్ అప్పుడు కానీ జియో ట్వంటీ నైన్ అప్పుడు కానీ లేకపోతే వివిధ సందర్భాల్లో నిరుద్యోగ మిత్రుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులు ఏవైతున్నాయో ఆ కేసులను వెంటనే వెనక్కి తీసుకోవాలి తొలగించాల్సిందిగా ఈరోజు మరి దోమలగూడలో కానీ అఫ్జల్గంజ్లో కానీ నాంపల్లిలో కానీ అరెస్ట్ అయినటువంటి ఈ విద్యార్థులను నిరుద్యోగ మిత్రులను ఎటువంటి కేసులు లేకుండా వెంటనే విడుదల చేయాల్సిందే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం తప్పకుండా వారి వెంట బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది వాళ్ళకు అండగా నిలుస్తుంది ఎవడైనా ఇంకోసారి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఏజెంట్లు బీఆర్ఎస్ పార్టీ కొమ్మ వాస్తున్నారు అని చెప్పి ఎవడైనా మాట్లాడితే వారిని చెంప రెండు చెంపలు వాయించాల్సిందా వాని పనులు ఇరగొట్టాల్సిందా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం అరే ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ అణచివేసినప్పుడు ప్రజలు ప్రతిపక్ష పార్టీ దగ్గరకు వస్తారండి ఎందుకు రారు ఈరోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీరు ప్రజలను అణచివేసినప్పుడు ప్రజలు మీ మీద తిరుగుబాటు చేసినప్పుడు తప్పకుండా వాళ్లకు అండగా నిలవాల్సినటువంటి బాధ్యత ఆ హక్కు మాకు ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను ఆ రోజు మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ దగ్గర రాలేదా ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మీరు ప్రజలకు రక్షణగా లేరు కాబట్టి ఈరోజు ప్రజలకు తెలంగాణ యావత్ సబ్బంద వర్గాలకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఒక రక్షణ కవచంగా నిలిచింది కాబట్టి తప్పకుండా మా దగ్గరకు వస్తారు తెలంగాణ భవన్ ఈరోజు ఒక జనతా గ్యారేజ్ అని ఈరోజు పేరుపోయింది